కొంతమంది మనకు మంచి చేయాలని చూస్తారు, కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని మనం దూరం పెడుతూ ఉంటాము. అలాగే ఫుడ్ విషయంలో కూడా కొన్ని చేదునిచ్చేయి, వామిటింగ్ ఇచ్చేయి, నచ్చని పదార్థాలు అయితే ఉంటాయి కదా. బీట్రూట్ ఒకటి, బీట్రూట్ అస్సలు ఎవరికి నచ్చదు నాకు తెలిసి అయితే. అది తీసుకుంటే చాలా చాలా హెల్దీ అనమాట. విషయంలో మనకు మంచి చేసే వాళ్ళని ఎలాగో ఒక సిచ్యువేషన్ లో దూరం పెడతాము, అలాగే ఫుడ్ విషయంలో కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ దూరం పెట్టాల్సి వస్తుంది అనమాట మనకు నచ్చక. కానీ శరీరానికి ఇంకా అవే మేలునిస్తాయి అనమాట, ఇంకా అవే దూరం పెడుతూ ఉంటాము. మనుషులు ఎలాగో ఫుడ్ విషయంలో కూడా ఒక్కోసారి మనం అలాగా చేస్తూ ఉంటాము. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అక్క, ఆగండి ఆగండి చెప్తాను. ఇంకా చెప్పాలంటే ఈ రోజు మా పిల్లల కోసం క్యారెట్ బీట్రూట్ అయితే తీసుకుని వచ్చాము. బీట్రూట్ నాకన్నా మా పిల్లలన్నా అస్సలు తినరు ఉత్తు బీట్రూట్ అయితే. దానికి కొంచెం తోడుగా క్యారెట్ వేసుకున్నామంటే కొద్దికన్నా కొద్దులో అన్నా తింటాము అనేసి రెండు కలిపి ఈ రోజు ఫ్రై చేస్తున్నాను. అలా నీళ్ళలా కనిపించవు. అలాగే బీట్రూట్ లో క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటే బీట్రూట్ అంత స్మెల్ కూడా మనకు తెలియదు, అంత బాగుంటది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇవాళ సింపుల్ గా అయితే నా స్టైల్లో carrot beetroot fry అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. దానికైతే అవి ఇవి ఈక్వల్ గా చిన్న చిన్న పీసెస్ గా అయితే కట్ చేసుకుని ప్లేట్ లో పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ హీట్ అయిపోయినాక కొంచెం పప్పు దినుసులు అన్ని వేసేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న అయితే క్యారెట్ బీట్రూట్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. చాలా చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకుని కలాబిల్లా తిప్పేసుకుని అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత సగం అయితే మగ్గిపోయింది. ఆ తర్వాత అయితే సరిపడా కారం అయితే వేసుకుని మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని మళ్ళీ మగ్గనిచ్చుకున్నాను. ఈ విధంగా అయితే carrot beetroot fry అయిపోయిందండి. ఇందులో రసం అయితే చేశాను. చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే, హెల్దీ ఫుడ్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రైని, చాలా చాలా బాగుంటుంది. బీట్రూట్ అంత స్మెల్ కూడా రాదనమాట, అంత ఇదిగా కూడా ఉండదు. క్యారెట్ కలిపాం కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోయింది అబ్బా, చాలా చాలా బాగుంది. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఒక లైక్ కొట్టండి అబ్బా.